ఏడడుగుల బంధం Part one fifty nine రచన మీనా కుమారి గారు. కృష్ణవర్మ, రవివర్మ, ధరణి, శ్రావణి హాస్పిటల్కి చేరుకున్నారు. ఎలా ఉంది వదినా అంటున్నాడు కృష్ణవర్మ ధరణిని చెయ్యి పట్టుకుని కారులో నుండి దింపుతూ. నొప్పులు అంతగా తెలియడం లేదు, కానీ లోపల బాగా బేబీ కదలికలు బాగా తెలుస్తున్నాయి కృష్ణ అన్నది ధరణి నీరసపడిపోతుంది. లోపలికి వెళ్ళి అన్ని టెస్టులు చేయించాలి అనుకున్నాడు కృష్ణవర్మ. మరీ నీరసంగా ఉంటే అక్కడున్న స్పెషల్ లేబర్ రూమ్కి చేర్చారు ధరణిని. లేడీ డాక్టర్ అటెండ్ అయ్యింది. పక్కనే శ్రావణి కూడా ఉంది. కృష్ణవర్మ, కంగారు పడకండి అన్నయ్య, స్కానింగ్ అన్నీ తీసి చూద్దాం, ఏమీ కాదు అని చెబుతున్నాడు రవివర్మకు. ఇంతలో శ్రావణి పరుగున వచ్చింది. అక్కకు ఆడపిల్ల పుట్టింది అంటూ నవ్వేసింది. అదేమిటి అంత పెయిన్స్ కూడా లేవు కదా అన్నాడు రవివర్మ ఆశ్చర్యంగా ఆనందపడిపోతూ. అక్క నిజంగా అదృష్టవంతురాలు. లోపల రూంలోకి తీసుకెళ్లగానే కడుపులో ఏమిటో బాగా కదిలిపోతున్నట్లు అనిపిస్తుంది అని చెప్పింది డాక్టర్ గారితో. అంతే, డాక్టర్ గారు పరీక్ష చేద్దామనుకున్నారు. వెంటనే సిస్టర్స్ని పిలిచి వాళ్ళని పిలిచేశారు. అంతే, కాన్పు వెంటనే అయిపోయింది. పాపాయి ముత్యంలా ఉంది అంటూ నవ్వేసింది శ్రావణి. ఆమె కళ్ళల్లో కన్నీరున్నాయి. తెలియని ఉద్వేగంగా కంగారు కొత్తగా ఆ కేసు చూడడం వలన ఆమెకు ఏర్పడ్డాయి అనుకున్న కృష్ణవర్మ శ్రావణిని వెంటకే వెంటనే దగ్గరికి తీసుకుని భుజం తట్టి ఓదార్చాడు. చాలా మంచి విషయం, అంత తొందరగా ఎవరికీ కాన్పవదు, టెస్ట్ చేశాక చూడొచ్చు అనుకుంటే అసలు విషయం జరిగిపోయింది అంటూ నవ్వుతున్నాడు కృష్ణవర్మ. ఇంతలోనే రవివర్మ వాళ్ళ అమ్మగారికి ఫోన్ చేసి, అమ్మ ధరణికి పాప పుట్టింది, నేను ఇంకా చూడలేదు, నువ్వు వెంటనే డ్రైవర్ని తీసుకుని వచ్చేయ్ అంటూ ఆనందంగా చెప్పాడు. రాజశేఖర్ నిలయానికి ఫోన్ చేసింది శ్రావణి. అందరికీ శుభవార్త చెప్పేసింది. పాప ఎలా ఉంది ఏంటి అంటూ అన్ని ప్రశ్నలు వేస్తున్నారు. అందరూ రండి చూద్దురు గాని, నేనొక్కదాన్నే చూశాను, ఎవరూ చూడలేదు అంటూ నవ్వేసింది శ్రావణి. పాపను చక్కగా శుభ్రం చేసి ధరణి అప్పుడే కళ్ళు తెరవడంతో చూపించారు. ఒక్కసారిగా ఏడ్చేసింది ధరణి. పాపాయి బంగారు బొమ్మలా ఉంది అంటూ, అదేంటక్కా అంత అందంగా ఉంటే ఎందుకు బాధ అంటూ శ్రావణి ధరణి తలనిమురుతూ చెప్పింది. ఉండక్కా బావగారు వాళ్ళని పిలుస్తాను అంటూ నవ్వింది శ్రావణి. ధరణికి దుఃఖమాగడం లేదు. ఎలా పుడుతుందో పాపాయి అనుకుంది. వాళ్ళ నాన్నగారు రంగుతో అచ్చుగుద్దినట్లు ధరణిలా పుట్టింది. అందరూ చూడడమే. ఆ ముక్కు చూడు ఎంత బాగుందో, ఆల్చిప్ప లాంటి పెద్ద కళ్ళు, చిట్టి నోరు ఎంత ముద్దుగా ఉందో అంటూ శ్రావణి ముచ్చట పడిపోతూ ఉంది పాపాయి వంక చూసి. రవివర్మ, కృష్ణవర్మ లోపలికొచ్చారు. అబ్బా అచ్చు నీ పోలికే ధరణి అంటూ నవ్వేశారు రవివర్మ. ఎంతో ఆనందంగా భార్య నుదుటి మీద ముద్దు పెట్టుకుంటూ, అన్నయ్య పాప చాలా బాగుంది, ఇంకా మీకు ఏదైనా ప్రోగ్రామ్స్ ఉంటే మేం బయటికి వెళ్తామన్నారు నవ్వుతూ.
ఇవి సెన్సార్ కట్ సన్నివేశాలు కాదు, సెంటిమెంట్ సీన్స్. ఇవి ఎవరూ కాదనేది లేదు అంటూ నవ్వుతూ రవివర్మ పాపనెత్తుకోవాలి ఎలా అంటూ చాలా ఉద్వేగపడిపోతుంటే, ఉండండి బావగారు కూర్చోండి అంటూ శ్రావణి రవివర్మను కూర్చోబెట్టి పాపాయిని రవివర్మ చేతిలో పెట్టింది. చిన్నగా ఎంత ముద్దుగా ఉందో, అచ్చం వదినగారులా ఉంది అంటూ నవ్వేశాడు కృష్ణవర్మ. ధరణికి కన్నీళ్లు జారిపోతూ ఉన్నాయి. దుర్గమ్మ తల్లి, నా మొర ఆలకించావా? నా కూతురికి నా రంగు ఇవ్వలేదు, అదే సంతోషం అనుకుంది. నిజమే, బయట సమాజంలో ధరణి ఎదుర్కొన్న మాటలు అన్నీ ఇన్ని కాదు. నల్ల రాక్షసి, కర్రిముఖం, అమావాస్య చూస్తేనే దరిద్రం, ఇలా ఎన్నో మాటలు పడింది. అందుకే ఆమెకు ఉండే మానసిక సంఘర్షణ తల్లిగా ఆమెకున్నది. ఈనాడు ఆవేదన అంతా పోతూ ఉంది దుఃఖం రూపంలో. ఇంతలో డాక్టర్ గారు వచ్చి ధరణికి ఇంజెక్షన్ చేశారు. తల్లి బిడ్డ ఇద్దరూ ఆరోగ్యంగా ఉన్నారు. పైగా అసలు నొప్పులు లేకుండా కాన్పైపోయింది సులభంగా. బంగారు బొమ్మ శుక్రవారం పుట్టింది మహాలక్ష్మి అంటూ నవ్వేశారు లేడీ డాక్టర్ గారు. వసుంధరాదేవి గారికి ఎంతో ఆనందం. డ్రైవర్ ఎక్కడున్నాడు, ఎక్కడికెళ్ళాడు అంటూ పెద్దగా అరుస్తున్నారు. కంగారుగా ఆనందంగా తెగ హడావిడి చేసేస్తున్నారు. పని వాళ్ళందరూ కూడా నవ్వుతూ ఉన్నారు. అమ్మగారికి ఎంత ఆనందమో, అందులో శుక్రవారం లక్ష్మీదేవిలా ఆడపిల్ల పుట్టింది ఆమెకు మరీ సంతోషమని నవ్వుకుంటూ ఉన్నారు. ఇంతలో డ్రైవర్ వచ్చాడు. ఎక్కడికి వెళ్ళిపోయావు, పద హాస్పిటల్కి అంటూ బయలుదేరారు వసుంధరాదేవి గారు. నేను ఐదు నిమిషాల్లో వచ్చేస్తానమ్మా, మీకు అలా అనిపిస్తుంది అంతే అన్నాడు డై డ్రైవర్ నవ్వుతూ. హాస్పిటల్కి చేరిన వసుంధరాదేవి గారు ఎంతో ఆనందపడిపోయారు. పాపాయి ఎంతో అందంగా ఉంది. అబ్బా, ఎంత అదృష్టం, దశమి రోజు శుక్రవారం లక్ష్మీదేవి పుట్టేసింది, ధరణి నీలా ఉంది అంటూ నవ్వేశారు వసుంధరాదేవి గారు. ధరణి సంతోషపడిపోయింది. రవివర్మ గారికి ఒక రకమైన ఉద్వేగంగా కన్నీళ్లు వస్తుంటే బయటికెళ్ళాడు. కృష్ణవర్మ వచ్చి భుజం తట్టాడు. ఎందుకన్నయ్యా అంత ఆనందంగా ఉంది కదూ అంటూ, లేదు కృష్ణ, నేనెంతో ప్రేమగా తనని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. కానీ తన రంగు తన బిడ్డకు రాకూడదని నెల తప్పిన దగ్గర నుండి ధరణి పడ్డ ఆవేదన అంతా ఇంతా కాదు. నేనెంతో నచ్చజెప్పి చూశాను. కానీ ఆమె సమాజంలో పడ్డ నిందలకు బాధపడింది కాబట్టి తప్పించుకోలేకపోయింది. ఆ బాధ నుండి నేను ఎంతో ప్రేమించినా కూడా ఈనాడు పాపాయి బంగారు బొమ్మలా ఉండేసరికి ఎంతో ఆనందం కలిగింది. ఎంతో అందమైన మనసున్న ధరణి మనసు ఆనందంగా ఉంది అంటున్న రవివర్మ భుజం తడుతూ, అందరూ నీలా ఉండాలన్నయ్యా, ఎవరుంటున్నారు? వదిన గారి భయం. నిజమే, నలుపంటే పారిపోతున్నారు. నిజం చెప్పనా, వదిన గారిని పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకున్నారు అని తెలిసాక మీరు ఎలా ఉన్నారో సాధారణంగా ఉన్నారు అనుకున్నాను. కానీ మీరు ఇంతగా అందమైన వారు, ఆస్తివంతులు, అంతే మంచి మనసున్నవారు. నిజంగా వదిన అదృష్టవంతురాలు అన్నాడు కృష్ణవర్మ నవ్వుతూ. ఏమో కృష్ణ, నా కళ్ళతో చూసిన ధరణి ఆనాడు అందంగా మెరిసింది. నా గుండెల్లో ప్రతిష్ఠించుకుపోయింది. నేను తనకి ప్రేమ పెళ్లి ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. నేను అనుకున్న దానికంటే ధరణి ఇంకా ఎంతో అందగత్తె మానసికంగా. అటువంటి భార్య దొరకడం నా జీవితంలో అదృష్టం. నువ్వే చెప్పు, నా మీద పడ్డ నిందలు నా భార్య కాబట్టి నాకు తోడుగా ఉండి ఎదురు నిలిచి పోరాడింది. అలాగే నువ్వు సహాయం చేశావు. అలా కాకుండా నన్ను అనుమానిస్తే మా జీవితం ఎలా ఉండేది? అప్పుడే తెలిసింది నేనెన్నుకున్న కన్య బంగారు కన్య అని అంటూ నవ్వుతూ ఆనందంగా చెబుతున్న రవివర్మ కళ్ళు కన్నీరైపోయాయి. హాస్పిటల్ రూమ్లో వసుంధరాదేవి గారి ముచ్చట అంతా ఇంతా కాదు. శ్రావణి తెగ నవ్వుతూ ఉంది. బిడ్డ పుడితే ఇంత ఆనందంగా ఉంటుందా భార్యాభర్తలకు, బంధువులకు అని ఆశ్చర్యం పోతోంది. అవును, ఆ విషయాన్ని ఇప్పుడే గమనించడం నేర్చుకుంది శ్రావణి. గీతిక వీడియో కాల్లో పాపాయిని చూసి ముచ్చట పడిపోయింది. దేవా సంతోషపడ్డారు. రాజశేఖర్ నిలయం మొత్తం తరలి వచ్చేసింది. అరే చిన్నరాజా, నీకు వరుసైన మేనకోడలు పుట్టిందిరా అంటూ ఆనంద్ గారు నవ్వుతూ వచ్చారు. బాబుని తీసుకొని పాపాయిని చూస్తున్న దుర్గమ్మ గారు, ధనుంజయ్ గారు ముచ్చట పడిపోయారు. దుర్గమ్మ గారు, ధనుంజయ్ గారు పాపను ఎత్తుకొని ముచ్చట పడిపోతుంటే ధరణి ఆనందంగా నీరసంగా అలాగే పడుకొనుంది. ఆమె మనసంతా ఒక ఆనందమైన బృందావనంలా మారిపోయింది. కోరుకున్నది జరిగినప్పుడు అది ఎంతో తృప్తిగా అనిపిస్తుంది. ధరణికి అంతా బాగానే ఉంది, ఇంటికి తీసుకెళ్ళొచ్చు సాయంత్రం అని చెప్పారు కృష్ణవర్మ గారు. శ్రీనివాసరావు గారు, దేవికా దంపతులు కన్నీరు పెట్టుకున్నారు. ఎంత ముచ్చటగా ఉందమ్మా నీ పాప, బంగారు పాప ఎలా పుడుతుందో అంటూ దిగులు పెట్టుకున్నావు కదూ. నా బంగారు తల్లి నీ రూపంలో చూడు ఎంత అందంగా ఉందో అంటూ నవ్వేశారు దేవిక గారు. సుప్రజ చాలా మురిసిపోయింది. నా కొడుక్కి మేనకోడలు పుట్టింది అంటూ రాజా వాళ్లకు వీడియో కాల్ చేసి మాట్లాడుతుంటే అన్నీ చూపించారు. అయ్యో బుజ్జి మేనకోడలు అంటూ తెగ నవ్వేశాడు రాజా. చిన్న రాజాకు వరుసైపోతుంది నీ మేనకోడలు అంటూ దుర్గమ్మ గారు ముసిముసిగా నవ్వేశారు. ఆ మాటలకు అందరూ నవ్వేశారు. అంబికా గారి దంపతులు వచ్చి పాపాయిని చూశారు. ఎంతో ముచ్చట పడిపోయారు. బంగారు రంగు, తండ్రిలాగా తల్లిలాగా ఒత్తైన జుట్టు, చక్కటి ముఖము, చాలా అందంగా పుట్టింది పాపాయి. కోటేరు లాంటి ముక్కు, పెద్ద పెద్ద కళ్ళు, చిన్ని నోరు, భలే ముద్దుగా ఉంది అన్నది శ్రావణి నవ్వుతూ.
వదినకు పుట్టిన పాపాయి కాబట్టి ఇలా స్లిమ్గా ఉంది. నీకు పుట్టిన పాపాయి అయితే అంటూ ఎగతాళిగా నవ్వుతున్న కృష్ణవర్మ వైపు చూసి ఏ నాకేం తక్కువ అన్నది శ్రావణి. అన్నీ ఎక్కువే అదే చెప్తున్నా అంటూ శ్రావణి ముందు వైపు వెనక వైపు చూసి కావాలని నవ్వాడు కృష్ణవర్మ. కృష్ణవర్మ రూంలో వాళ్ళిద్దరి సంభాషణలు భలే ముచ్చటగా సాగుతున్నాయి. నాకు మంచి పర్సనాలిటీ ఉంది అని అందరూ అంటూ ఉంటారు అన్నది మూతి తిప్పుకొని శ్రావణి. ఒప్పుకున్నాను. అందుకే కదూ రావడమే కృష్ణానదిలో జల దిగ్బంధనంలో ఉన్న నా ఒళ్ళో కూర్చోబడ్డావు. నన్ను నీ దిగ్బంధంలో ఉంచేశావు. తంతే బూర్ల గంపలో పడతారు అందరూ. నువ్వొచ్చి జిలేబీ గంపలో పడ్డావు ఏకంగా. అంతే నా మనసు చుట్టుకుపోయింది నీకు. ఏమంతా పెద్ద అందగత్తెవే కానీ నీ మాయలో పడిపోయాను కదూ అంటూ కొంటెగా మాట్లాడుతున్న కృష్ణవర్మ మాటలకు చాలే ఊరుకోండి, నేను అందగత్తెను కాదు అను చెప్తాను నీ పని. ఇది హాస్పిటల్ సీసీ కెమెరాలు లేవా బాబు అంటున్న శ్రావణి వైపు చూసి ఎందుకు లేవు, ఉన్నాయి, స్విచ్ ఆఫ్ చేశాను లేవే. అయినా స్విచ్ వేస్తే కొన్ని ప్రాబ్లమ్స్కి వచ్చే వాళ్ళకి ఇదొక నాలెడ్జ్గా ఉంటుందని ఈ రూమ్లో కొత్త క్లాసులు మొదలు పెడదాం అనుకుంటున్నాను, నీకు మాత్రమే నేర్పించే పాఠాలు అంటూ కన్ను కొట్టి నవ్వాడు కృష్ణవర్మ. ఛీ, నీ దగ్గరికి రాకూడదసలు పో. అందుకే కొత్తగా పెళ్ళైన వాళ్ళు చుట్టూ లోకం తెలియని పిచ్చి వాళ్ళతో సమానం అంటూ ఉంటారు అంటూ తిప్పుకుంటూ వెళ్తున్న శ్రావణి వైపు చూసి వెళ్ళొద్దే వెళ్ళొద్దే చంపొద్దే నన్ను చంపొద్దు, పిచ్చిలో పడేసి చంపొద్దే, బుద్ధిగా ఉండే డాక్టర్ గారిని చెడగొట్టేశావు. ఇప్పుడు నాకు వైద్యం కన్నా నీకే ప్రేమ వైద్యం చేయాలని ఎక్కువ అనిపిస్తోంది అంటున్న కృష్ణవర్మ వైపు చూసి వెనక్కి తిరిగి ఒక నవ్వు నవ్వి వెళ్ళిపోయింది శ్రావణి. రాజశేఖర్ నిలయం వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయారు. ఏర్పాట్లు చేయాలని వసుంధరాదేవి గారు కోడలు నుదుటి మీద చెయ్యి వేసి అసలు నొప్పులే రాలేదా ధరణి అంటున్నారు. లేదత్తయ్య, కడుపులో ఒక్కటే కదలిక ఉంది, అంతేకాని ఇకేమీ తెలియలేదు, నీరసంగా అనిపించింది. ఈలోపు కాస్త బ్లీడింగ్ అయ్యేసరికి వెంటనే డాక్టర్ గారు నర్సులను పిలిచారు. ఈలోపే కాన్పైపోయింది అంటూ నవ్వింది ధరణి. అయితే నువ్వు నలుగురినైనా కనొచ్చు, చక్కగా మన వంశానికి వారసులను అంటూ నవ్వేశారు వసుంధరాదేవి గారు. రాజశేఖర్ నిలయంలో శ్రీమంతం వేడుకలు భోజనం అవడమే ఫ్లైట్లో వెళ్ళిపోయారు బెంగళూరులో మోహనవర్మ దంపతులు. విషయం తెలుసుకుని వీడియో కాల్ చేసి పాపాయిని చూసి సంతోషపడిపోయింది సాధనా వర్మ. ధరణి చాలా క్యూట్గా ఉంది పాప అంటూ ముచ్చటపడింది. అలా ఆనందంగా అటు వసుంధరా నిలయంలోనూ ఇటు రాజశేఖర్ నిలయంలోనూ ఆనందాల పండుగను తీసుకువచ్చింది శుక్రవారం దశమి నాడు పుట్టిన జాబిల్లి.
రాజశేఖర్ నిలయం కలకలలాడుతూ ఉంది ఆనందంగా. దుర్గమ్మ గారు మనవరాలు గదిని దగ్గరుండి శుభ్రం చేయించి పక్కలన్నీ మార్పించింది. పాపాయికి చక్కటి మెత్తటి పక్కను ఏర్పాటు చేయించింది. శ్రీనివాసరావు గారి దంపతులు, ఆనంద్ దంపతులు ధరణితో ఇంటికి చేరారు. మిగిలిన వాళ్ళంతా ముందే ఇంటికొచ్చేశారు. ఇంట్లో పాపాయికి ధరణికి కావలసిన ఏర్పాట్లన్నీ చూస్తున్నారు. దుర్గమ్మ గారు వెళ్ళి పాపాయినెత్తుకొని ఉన్న ధరణికి దిష్టి తీసి పారేశారు. బయట వెలుగుకి పాపాయి బంగారు రంలా మెరిసిపోతుంటే పొంగిపోయింది ధరణి. నా దిష్టి తగిలేలా ఉంది నా పాపాయికి. నా చెయ్యి పాపాయి మీద వేస్తుంటే నల్లగా అనిపిస్తుంది అని మురిసిపోతూ కళ్ళు తుడుచుకుంది ధరణి. ఎదురుగా నిలబడి చూస్తున్న రవివర్మ అలా ఆలోచనలు వద్దు అన్నట్లు సైగ చేశాడు. కొన్నాళ్ళు జాగ్రత్తగా పట్టించుకోవాలి ధరణిని. బాలింతరాలు ఎమోషనల్గా ఉంటుంది. అటువంటప్పుడు మంచి మంచి మాటలు చెబుతూ ఆమె ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ సమయంలో ఏదైనా రోగాలు వస్తే త్వరగా పోయేవి కాదు. ముఖ్యంగా ఏడవనివ్వవద్దు అని తలనొప్పి వస్తే బాలింతలకు జీవితకాలం వెంటాడుతోంది అని కృష్ణవర్మ ఒక డాక్టర్గా ఎన్నో జాగ్రత్తలు చెప్పారు. అలాగే తమ్ముడు అని చెప్పాడు రవివర్మ. పాపను దుర్గమ్మ గారు తీసుకున్నారు. ధరణి అక్కడ ఉన్న ఒక ఈజీ చైర్లో కూర్చుంది. అలసటగా ఉంది. అక్కడ ఉన్న కూలర్ తీసుకొచ్చి ధరణికి పెట్టారు ఆనంద్ గారు. అలా వద్దు, ఇప్పుడే అంత కూలింగ్ దగ్గర నుంచి ఇవ్వవద్దు మామయ్య గారు అని చెప్పాడు కృష్ణవర్మ. అలాగే కృష్ణ అంటూ తీసేశాడు ఆనంద్. అలా బిడ్డను కన్నా తమ బిడ్డలను చూస్తుంటే తల్లిదండ్రుల మనసులకు ఎంతో బాధగా ఉంటుంది. మళ్ళీ తమ పిల్లల ఒడిలో వారి పిల్లలను చూస్తుంటే ఆనందంగా ఉంటుంది, గొప్పగా ఉంటుంది, తట్టుకోలేని విధంగా కూడా ఉంటుంది. దేవిక గారికి ఎంతో ముచ్చటగా ఉంది. ఎంత అందమైన పాప, బంగారు రంగులో ఉంటే ఆ నా బిడ్డ ధరణి చాలా గొప్ప అందగత్తె అయ్యేది కాబోలు, వాళ్ళ నాన్నగారు రంగు వచ్చింది అని నవ్వుకున్నారు మనసులో. ధరణి గొప్ప అందగత్తె కానీ కాస్త రంగు తగ్గించాడు భగవంతుడు. ఎంతైనా ఏదో ఒక వంక పెట్టి మనుషులతో ఆడుకుంటాడు కదూ పైవాడు అని అనుకున్నారు దుర్గమ్మ గారు కూడా. మనవరాల్ని ముచ్చటగా చూస్తూ దుర్గమ్మ గారు పాపాయిని ఎత్తుకుంటూ అక్కడ పడుకోబెట్టబోతుంటే, నానమ్మ కింద వేరే మంచి క్లాత్ వేయమని చెప్పు అన్నది ధరణి. ఓసమ్మో, నీ కూతురు అయ్యేసరికి జాగ్రత్తలు చెప్తున్నావా, ఎంతైనా కన్న తల్లివి కదూ అని ముచ్చటగా నవ్వి అన్నీ మార్చేశారమ్మా. నువ్వు ఇంటికి వచ్చేసరికి ప్రతీదీ శుభ్రపరిచాము, అన్ని క్లాతులు మార్చేశాం, నాకు తెలీదా బంగారు తల్లి అన్నారు నవ్వుతూ దుర్గమ్మ గారు.
వసుంధరాదేవి గారు కూడా నవ్వేశారు. కాసేపు ఎత్తుకోవచ్చు కదా అంటూ అడుగుతున్న వసుంధరాదేవి గారి వైపు చూసి దుర్గమ్మ గారు నవ్వేశారు. పొత్తిళ్ళ బిడ్డను ఆప్తులు ఒడిలో పెట్టుకుంటే అంతకన్నా ఆయుష్ ఏముంటుంది, ఎత్తుకో వసుంధర, ఏమీ కాదమ్మా అని చెప్పారు దుర్గమ్మ గారు. వసుంధరాదేవి గారు సంతోషంగా ఎత్తుకున్నారు. అమ్మా జాగ్రత్త, చేతులకు రాళ్ల గ్లౌజులు వేస్తూ ఉంటారు, అవి గుచ్చుకుంటాయి అంటున్న రవివర్మ వైపు చూసి అందరూ పకపక నవ్వేశారు. నిజమేరా, వేరే రకం వేసుకోవాలి, ఈ గాజులు గుచ్చుకుంటాయి పాపకు అంటూ వసుంధరాదేవి గారు నిజంగానే వెనక్కి లాక్కున్నారు గాజులను. కొత్త పిచ్చోడు పొద్దు మొహం ఎరగడు, కొత్త పెళ్లి కొడుకు పెళ్ళాన్ని వదలడు. అలాగే కొత్తగా తల్లిదండ్రులైన వారు కూడా వారి బిడ్డలను ఇలాగే ఎవరికీ వదలలేరు అంటూ పకపక నవ్వేశారు దుర్గమ్మ గారు. ధనుంజయ్ గారికి నవ్వాగలేదు. భలే సామెతలు ఎక్కడ కనిపెడతావో కానీ ఆనాడు మన పెళ్ళయినప్పుడు నువ్వు మాట్లాడే సామెతలు, ఈనాడు నీకు ముని మనవరాలు పుట్టినప్పుడు వేసే సామెతలు అన్నీ కూడా ఒక దాన్ని ఒకటి కలవవు, ఒక దాన్ని ఒకటి మించిపోతాయి అంటున్న ధనుంజయ్ గారి వైపు చూసి అందరూ నవ్వారు ఆనందంగా. ధనుంజయ్ గారికి కొత్తగా తనకు వయసులో ఉన్నప్పుడు జ్ఞాపకాలు గుర్తుకు వస్తున్నాయి. ఇన్ని సంవత్సరాల కోమాలో ఉన్న ఆయనకు ఒక్కొక్కటిగా గుర్తుకు వస్తూ ఉన్నాయి. తను ఇల్లు వదిలి వెళ్ళడం వరకు బాగానే గుర్తుకొస్తున్నాయి. ప్రతి ఒక్కటి భార్యకు చెబుతూ ఆమె చెప్పిన మాటలు వింటూ తన మనసులో మెదిలిన ఆలోచన ఇది కరెక్టే అని అనుకుంటూ మనసును శాంతపరుచుకుంటున్నారు. ధనుంజయ్ గారికి అప్పుడప్పుడు ఇచ్చే ఇంజెక్షన్స్ ఆయన ఉద్రేకపడకుండా, బీపీ పెరగకుండా వాడే ఇంజెక్షన్స్ వల్ల ఆలోచనలు కూడా విపరీతంగా రాకుండా కట్టడి చేస్తాయి. అందువల్ల ఇబ్బంది లేకుండా ఉన్నది. ఒక్కొక్కటిగా గుర్తుకు వస్తూ ముచ్చట పడుతూ మురిసిపోతూ అలాగే కష్టాలను గుర్తుకు చేసుకుంటూ అలా సాగుతున్నాయి ధనుంజయ్ గారి ఆలోచనల పరంపర. వసుంధరాదేవి గారు హడావిడిగా, మనం ఇంటికి వెళ్ళాలి రవి, పని వాళ్లకు, ఫ్యాక్టరీ వాళ్లకు చీరలు, బట్టలు, బియ్యం మూటలు, సరుకులు అన్నీ కూడా మనం పంచాలి. అవన్నీ కూడా ముందే సిద్ధం చేయించుంచాను. మన డ్రైవర్ని పంపిస్తే అన్నీ పంపిస్తాడు అన్నారు వసుంధరాదేవి గారు. అమ్మా, నేను పాప దగ్గర కాసేపు ఉంటాను అన్నాడు రవివర్మ చిన్న పిల్లాడిలాగా. ఇకంతే, మన రాజశేఖర్ నిలయం కుటుంబం వారు ఏమనుకుంటారో కానీ నా మనవరాలు నా ఇంటికి చేరే వరకు నా కొడుకు కూడా ఇక్కడే ఉంటూ ఉంటాడు అంటూ నవ్వేశారు ఆనందంగా. భలేవారక్కయ్య గారు, అంతకన్నా మాకు భాగ్యమేముంది అన్నారు శ్రీనివాసరావు గారు. ఆనంద్ గారు ఒకేసారి తప్పు పట్టి లెక్కలు వేస్తే అన్నీ తప్పుగాను లెక్కలుగాను మారుతాయి. కానీ ప్రేమతో అర్థం చేసుకుంటే ప్రతి ఒక్కటి కూడా అనుబంధంగా మారుతుంది. ఆ విషయంలో వసుంధరాదేవి గారు గొప్పవారు. రాజశేఖర్ నిలయం కుటుంబ సభ్యులకు కూడా అంతే. దుర్గమ్మ గారి మనస్తత్వంతో నేర్పిన మంచితనపు చలువ అందరికీ అబ్బింది. అందరూ నవ్వుకున్నారు.
నేనే చెప్పాను కదా అమ్మా, అన్నయ్య మీద, వదిన మీద, పాప మీద కూడా మీరే బెంగ పెట్టుకోవాలి అని మీరు ఏమీ సందేహించకండి. నేను మీ దగ్గరికి వస్తూ ఉంటాను, మీకు బెంగ లేకుండా చూస్తుంటాను అంటున్న కృష్ణవర్మ మాటలకు పొంగిపోయారు వసుంధరాదేవి గారు. ఏమోరా నువ్వు కూడా నా బిడ్డవే అనిపిస్తుంది ఎప్పుడు చూసినా అంటూ నవ్వుతూ ఉంటారు వసుంధరాదేవి గారు. కృష్ణవర్మ కూడా వసుంధరాదేవి గారిని అమ్మలాగానే భావిస్తారు. ధరణి పక్కనే కూర్చున్నాడు రవివర్మ. మీరు అత్తయ్య గారితో వెళ్ళి అవన్నీ పంచిరండి ప్లీజ్, ఏమనుకుంటారు? అత్తయ్య గారికి భారంగా ఉంటుంది ఈ వయసులో అవన్నీ. ఆమె చేయగలిగే పనులేనా? పని వాళ్ళే చేస్తారు కానీ లెక్కలు చూడాలి కదూ, ప్రతి ఒక్కరికి అందాలి కానుక అన్నది ధరణి చాలా చిన్నగా. వసుంధరాదేవి గారికి పాపను చూస్తుంటే ఎన్ని నగలు చేయించాలో నా బంగారు తల్లికి. బంగారు గిన్నెలో అన్నం పెట్టాలి, పట్టు బట్టలే వాడాలి, కంచి పట్టు, ఉప్పాడ పట్టు, మంచి మేలు రకం వస్త్రాలే వాడాలి, పాపాయికి ఇబ్బంది లేనివి ఏమిటేమిటో భారీగా ఊహిస్తున్నారు వసుంధరాదేవి గారు. చిన్ని పాపాయికి కాటన్ బట్టలు ఆరోగ్యానికి మంచిది అని తెప్పించి వాడుకోవాలి అంటూ కృష్ణవర్మ గారు అక్కడ కూర్చుని అన్నీ చెబుతున్నారు. అందరూ పిల్లలకి అవని ఇవని చేతులకు కాళ్లకు వేస్తూ ఉంటారు. అలా ఏమీ వద్దు, నమ్మకాలు ఉంటే ఓకే, అంతేకాని అనవసరంగా పాపాయికి ఇబ్బంది పెట్టే బట్టలు వేయకండి. పక్క బట్టలు కూడా ఇదిగో ఇలాగే వేయాలి అమ్మమ్మ గారు వేసినట్టు అంటూ ఎన్నో జాగ్రత్తలు చెబుతున్న కృష్ణవర్మ వైపు గర్వంగా చూస్తూ ఉన్నది శ్రావణి. ముచ్చటగా చూస్తున్నారు కుటుంబ సభ్యులు అందరూ. అమ్మా పాపనొక్కసారి ఇవ్వవే, నేను ఎత్తుకుంటాను అంటున్న రవివర్మ వైపు చూసి ఇందాక నుంచి నేను ఎత్తుకోవాలనుకుంటున్నాను, వాళ్ళ నానమ్మ నన్నే సరిపోతారు, మనకు అవకాశం ఇవ్వరేమో అంటూ ఆనంద్ తన భార్యతో మాట్లాడుతుంటే నవ్వుకున్నారు సుప్రజ. దేవికకు వినబడి ఇటువంటి మురిపాలు ఆనందాన్ని ఇస్తాయి, అందరి మనసులు సంతోషపరుస్తాయి. ప్రతి ఒక్కరికి స్వార్థ గుణాలు లేకుంటే ప్రతి ఆనందాన్ని అందంగా అనుభవించవచ్చు. స్వార్థం మనిషికి చెడు సంకల్పము మాత్రమే చేరవేస్తుంది, మంచిని చెడగొడుతుంది. తనకు మాలిన ధర్మాలు చేయకూడదు, కానీ స్వార్థపూరితమైన ఆలోచనలు మాత్రం తప్పు. రాజశేఖర్ నిలయం సభ్యులందరూ కూడా ఒక రకంగా లైన్లో ఉన్నారు పాపనెత్తుకోవడానికి. వసుంధరాదేవి గారు చిన్నగా తన కొడుకు ఒడిలో పడుకోబెట్టారు పాపాయిని. అలా ఎవరైనా ఎత్తుకొని వేరే వాళ్ళకి ఇస్తున్నప్పుడు కూడా ధరణి భయంగానే చూస్తుంది. అమ్మా చేతివేళ్ళు భలే పొంగిపోతు పొడుగున్నాయమ్మా, అసలు గోళ్ళు కూడా బాగా పెరిగాయి అంటూ నవ్వాడు రవివర్మ. తనకన్నా బిడ్డను తన భర్త మెచ్చుకుంటూ ఉంటే మురిసిపోతుంది ధరణి. ముచ్చటైన ఆమె ముఖం చూడడానికి కుటుంబ సభ్యులకు వేయి కళ్ళు చాలవన్నట్లుంది. నిజంగా కాన్పైన ఇల్లాలు గౌరీదేవితో సమానం. అంత అందంగా మెరిసిపోతుంది ధరణి ముఖం కలగా. ఆ చేతివేళ్ళు పొడుగు నీలాగానే మంచి చిత్రకారిణి అవుతుందేమో అన్నారు వసుంధరాదేవి గారు నవ్వుతూ. కృష్ణవర్మ నవ్వుతూ రవివర్మ వైపు చూస్తున్నాడు. పాప బాగా పొడుగు, వాళ్ళ నాన్నలాగా అన్నారు దుర్గమ్మ గారు. వసుంధరాదేవి గారు నవ్వుతూ సంతోషపడ్డారు. అందరూ నవ్వుకుంటున్నారు. వసుంధరాదేవి గారు ఇంటికి బయలుదేరారు. రవివర్మ వెళ్ళలేక వెళ్ళాడు తల్లితో. వాళ్ళు వెళ్ళాక అందరూ ఒకటే నవ్వులు. ధరణి, మీ ఆయనకు నిన్ను వదిలి వెళ్ళడం ఇష్టం లేదే అంటూ నవ్వేస్తూ ఉన్నారు దుర్గమ్మ గారు. అలా దుర్గమ్మ గారు అన్నప్పుడల్లా ధనుంజయ్ గారు తన భార్య వైపు చూస్తున్నారు. బాధగా ఆయన కళ్ళల్లో నీళ్లు కదులుతూ ఉన్నాయి. ఏనాడు భార్య గర్భవతి అయిందని తెలిసిన వెంటనే దేశం కోసం వెళ్ళాడే తప్ప తన భార్య బిడ్డలను జాగ్రత్తగా చూసుకున్నది ఒక్కరోజు లేదు. అలాగే నిండు గర్భిణిని వదిలేసి వెళ్ళాను కొన్ని సంవత్సరాల కిందట అనుకుంటున్న ధనుంజయ్ గారి ఆలోచనలను గుర్తించి కృష్ణవర్మ, తాతగారు మునిమనవరాల్ని మీరు ఒకసారి ఎత్తుకోవాలి మరి అంటూ నవ్వేశారు. అమ్మో, ఎవరిని ఎలా మాయ పెట్టాలో అలా పెట్టేస్తుంటాడు అనుకుంది శ్రావణి. ధరణిని లోపలికి తీసుకెళ్లి చక్కగా వేడి నీళ్లతో ఒళ్ళంతా శుభ్రపరిచినట్లు చేసి బట్టలు మార్చి అక్కడకు తీసుకొచ్చి కడు పడుకోబెట్టారు దేవిక, సుప్రజ. డాక్టరమ్మ పొట్టంతా నొక్కేసింది. పొట్ట ఏమీ ఎత్తులేదు, అంతగా ఇబ్బంది ఉండదు ఎక్కువ రోజులు, ఏదో ఒకటి రెండు రోజులు అంతే అన్నారు దేవిక గారు. అవునమ్మా, కాన్పైన వెంటనే పొత్తి కడుపు దగ్గర బాగా నొక్కింది డాక్టరమ్మ. అప్పుడు బాగా చెడు బయటకు వెళ్ళిపోయింది. ఇబ్బంది లేదు, భారంగా కూడా లేదు అన్నది ధరణి నవ్వుతూ. బంగారు తల్లివి, మీ నానమ్మ ఆరోగ్యం నీది గట్టి శరీరం అని నవ్వుకున్నారు దేవిక. సుప్రజ కూడా ముచ్చటపడింది. బిడ్డను కన్న తల్లికి ఆమె తల్లి దగ్గరే ఇటువంటి సేవలు సాధ్యమవుతాయి. తల్లి బిడ్డల బంధం ఇటువంటి విషయ విషయాల్లో మరింత బలపడుతుంది. మూర్ఖత్వం మూర్తి భవించిన కొందరు తల్లులు ఇటువంటి విషయాలను మర్చిపోతున్నారు. నేటి నాగరికత కాలంలో కన్న తల్లి బిడ్డలకు అండగా ఉండాలి. బాలింతరాలైన తల్లికి అలాగే ఆప్తుల సంరక్షణ, పెద్దల సలహాలు, సరైన వైద్యుని సలహాలు అన్నీ అవసరమే. నేటి మిడిమిడి జ్ఞానంతో మాకే తెలుసు అనుకోకూడదు. నేటి తరం పిల్లలు ముఖ్యంగా శుభ్రత మరింత అవసరం. కృష్ణవర్మ ధరణి దగ్గరకొచ్చి జ్వరము, బీపీ అన్నీ చూశారు. పాపకి పాలు పట్టించండి అని చెప్పారు. ధరణి లోపలికెళ్ళింది. పాపాయిని తీసుకుని వెళ్లారు దుర్గమ్మ గారు. దేవిక కూడా వెళ్లారు. మొట్టమొదలుగా పాలు తాగడానికి పాపాయికి అసలు సాధ్యపడలేదు. పాపాయి నోరు మరీ చిన్నది, లక్క బిడతలా ఉంది. సుకుమారి, నీ కూతురు నోరు మరీ సున్నాలాగా ఉంది తల్లి. పాలధారలు కూడా అందుకోలేని సుకుమారమైన బిడ్డను కన్నావే నా తల్లి అంటూ నవ్వుతూ పాపకు పాలు ఎలా పట్టాలో దగ్గరుండి నేర్పించి పాలిండు నొక్కుతూ పాలని వచ్చేలా చేశారు దుర్గమ్మ గారు.
పాపాయికి తీపి తగలగానే నోటితో పట్టుకొని పాలు తాగడం మొదలుపెట్టింది. పాపను జాగ్రత్తగా ధరణి వైపుకు తిప్పి చూస్తున్నారు. ఇలా పట్టాలి అని దుర్గమ్మ గారు. దేవిక మొదటి పాలు తప్పనిసరిగా పట్టించాలి అని కృష్ణవర్మ గట్టిగా చెప్పాడు. పాపాయి పాలు తాగుతుంటే అనిర్వచనీయమైన ఆనందానికి లోనయ్యింది ధరణి. అంతలోనే ఆమె ముఖంలో ఒక రకమైన భావం కలిగి సిగ్గు కూడా కదిలింది. అదిగో అప్పుడే ధరణి ముఖంలోని మెరుపులను, సిగ్గులను కనిపెట్టేసిన దుర్గమ్మ గారు అర్థమైంది. చూసావా, అన్ని దారులు సులభం చేసేది కట్టుకున్నవాడే అని చెబుతున్న నానమ్మ మాటలకు తల ఎత్తలేనంత సిగ్గుగా ఆనందంగా మనసులో అనుకుంటూ బిడ్డకు జాగ్రత్తగా పాలు పడుతూ ఉంది ధరణి. పెద్దవాళ్ళు మాట్లాడే ప్రతి మాట వినలేని విషయం కాదు. ఎన్నో జీవితాలు ఉంటాయి, వాటిల్లో విలువలుంటాయి, తెలుసుకోవాల్సిన విషయాలు, ధైర్యం ఉంటుంది. అనవసరమైన విషయాలు ఎన్నో మనం సినిమాల్లో మరొక రకంగా చూడడం అవసరమే లేదు. కానీ పెద్దవాళ్ళు నోటి వెంట వచ్చే కొన్ని జీవిత సత్యాల వంటి మాటలు తెలుసుకోవడంలో తప్పే లేదు. ఏమిటి మీరు మాట్లాడేది, ఆపండి అని నేటి తరాల వారు పెద్దలను అగౌరవంగా అనకూడదు. అందువల్ల బాధపడేది మనము, మన పిల్లలే అన్న సంగతి తెలుసుకొని తీరాలి. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.